ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి పద్నాలుగు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం దినవృత్తాంతములు మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మరియు గాదీయులలో పరాక్రమశాలులు కొందరు అరణ్యమందు దాగియున్న దావీదునొద్ద చేరిరి. వీరు డాలును ఈటెను వాడుక చేయగల యుద్ధ ప్రవీణులు, సింహముఖము వంటి ముఖములు గలవారు, కొండలలో నుండు జింకలంతా పాదవేగము గలవారు. వ్యాఖ్యానాంశం: దావీదు యొక్క బలాఢ్యులు ఆరో భాగం. వ్యాఖ్యానాంశం: దావీదు యొక్క బలాఢ్యులు ఆరో భాగం. వ్యాఖ్యానం: రాజైన సౌలు తీవ్రంగా వెంటాడిన వ్యక్తిని అనుసరించటానికి ఎంతో ధైర్యం కావాలి. దావీదు అరణ్యములోని ఒక కొండపేటకు వెళ్ళిపోయాడు. అది ఏమాత్రం ఆహ్లాదకరమైన ఆకర్షణీయమైన స్థలం కాదు. అయితే దావీదు నొద్దకు చేరిన వారు దావీదును ప్రేమించారు గనక, దేవుడు వారి హృదయాలను కదిలించాడు గనక వారు దావీదు వైపునకు ఆకర్షించబడ్డారు. రాజైన సౌలు బలమైన నాయకుడు గనక అతని ఎడల వారికున్న భయాన్ని బట్టి ప్రజలు సౌలును వెంబడించారు. దేవుడు ఏర్పరచుకున్న దావీదుతో కలుసుకోవటానికి బలాఢ్యులు ఎన్నో ఆటంకాలను అధిగమించారు అని కీర్తన గ్రంథం ఎనభై తొమ్మిదో కీర్తన పంతొమ్మిది ఇరవై వచనాల్లో మనం చూడొచ్చు. వారు దావీదును అలాగే తమ దేశాన్ని ప్రేమించారు గనక సౌలు గోత్రంతో వారి కుటుంబ బంధాలను, ఆధిక్యతలను త్యాగం చేశారు. గాదు గోత్రం నుంచి చాలామంది సుదీర్ఘ ప్రయాణం చేసి తీవ్రమైన ఆటంకాలను అధిగమించి దాని ఒడ్డుల దాకా పొంగి ప్రవహిస్తున్న యోర్దాను నదిని దాటి వచ్చారు. తూర్పు లోయలోనూ పడమటి లోయలలోనూ ఉన్న వారినందరినీ తరిమివేసిన వారు వీరే అని దినవృత్తాంతములు మొదటి గ్రంథం పన్నెండో అధ్యాయం పదిహేను వచనం ప్రకారం మనం చూడవచ్చు. వీరు సింహముల వలె బలంగా ఉండునట్లు, పర్వతాల్లోని జింకలంత వేగంగా పరిగెత్తగలుగునట్లు దావీదు వీరికి శిక్షణనిచ్చాడు అని దినవృత్తాంతములు మొదటి గ్రంథం పన్నెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూడవచ్చు. ఆ తర్వాత బెన్యామీను గోత్రం నుంచి, యూదా గోత్రం నుంచి కొందరు దావీదు దగ్గరకు వచ్చారు. వారిని చూచి దావీదు, మీరు నాకు సహాయం చేయడానికి సమాధానంగానే వచ్చారా అని అడిగాడు. ఈ విషయాన్ని దినవృత్తాంతములు మొదటి గ్రంథం పన్నెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో మనం చూడవచ్చు. అమాశై ఆత్మవశుడై, దావీదు, మేము నీవారము, యెషయి కుమారుడా, మేము నీ పక్షమున ఉన్నాము, నీకు సమాధానము కలుగునుగాక, సమాధానము కలుగునుగాక, నీ సహకారులకును సమాధానము కలుగునుగాక, నీ దేవుడే నీకు సహాయము చేయునని పలికెను. ఈ విషయాన్ని దినవృత్తాంతముల మొదటి గ్రంథం పన్నెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మనం చూడొచ్చు.
మహాసైన్యమగునట్లు ప్రతి దినమున దావీదుకు సహాయం చేయటానికి అతని యొద్దకు వచ్చేలా ప్రేమ, నిబద్ధత, అంకితభావం కారణమయ్యాయి అని దినవృత్తాంతములు మొదటి గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మనం చూడొచ్చు. వారు దావీదు ఎడల అంకితభావం చూపినట్లు మనం కూడా ప్రభు అయిన యేసుకు, ఆయన ఆశయాలకు అంకితభావం చూపుదంగాక. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్. శుభములతో వందనాలు.